నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఈ సమయంలో అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచుండెను. జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలు చూచినందున అతడు చెప్పిన మాటలు యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. పన్నెండవ వచనం. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి Jesus Christ నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. దేవుని యొక్క సువార్తలో శక్తి ఉంది అని దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుతాను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని పద్దెనిమిదవ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు సువార్తలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి ఆయన మాట్లాడాడు. అది ఏమిటి అంటే సువార్తలో శక్తి ఉంది. అపోస్తలుల కార్యంలో ఎనిమిదవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చదువుకున్నప్పుడు దాన్ని ఫిలిప్పు అన్యులైనటువంటి సమరయ పట్టణంలో దేవుని యొక్క సువార్తను గురించి పెద్దగా జ్ఞానము లేనటువంటి ఆ పట్టణంలో, ఆ సమాజంలో యేసు ప్రభు యొక్క సువార్తను ఆయన ప్రకటించినప్పుడు ఆయన చేసిన సువార్త ప్రకటన వలన ఆ సమరయ పట్టణంలో అంతకుముందు వారు ఎప్పుడూ కని విని ఎరగనటువంటి కార్యాలు జరిగినాయి. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే యేసు ప్రభు యొక్క సువార్త, దేవుని యొక్క సువార్తలో ఉండేటటువంటి శక్తి సమరయ పట్టణంలో ఫిలిప్పు ఆ సువార్తను ప్రకటించినప్పుడు బహిర్గతంగా డెమాన్స్ట్రేట్ చేయబడింది ప్రజలందరి కళ్ళ ముందు. రహస్యంలో కాదు, ఒక గుహలో కాదు, ఒక శ్మశానంలో కాదు, ఒక చీకటి ప్రదేశంలో కాదు, అందరి ముందు యేసు ప్రభు యొక్క సువార్తను వాళ్ళకి ప్రకటించినప్పుడు ఆ సువార్త వలన జరిగినటువంటి కార్యాలని మనం ఇందాక చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనము చూసాం. అవి ఏమిటి అనేటటువంటి విషయాన్ని గురించి నేను కొద్దిసేపు మీతో చెప్తాను. మొట్టమొదటిగా ఆయన ప్రకటించినటువంటిది ఏమిటి అంటే యేసు యొక్క సువార్త. యేసు మన పాపముల కోసం, మీ అందరి పాపముల కోసం సిలువలో మన పాపాన్ని భరిస్తూ, మన శాపాన్ని మోస్తూ, మనల్ని పాపం నుంచి విడిపించేదానికి ఆయన చనిపోయాడు. మన పాప శిక్షను, మన దోష శిక్షను యేసు ప్రభు సిలువలో భరించాడు. ఆయన యొక్క సిలువ మరణాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు మనుషుల యొక్క పాపాల్ని క్షమించేదానికి ఒక మార్గమును ఏర్పాటు చేశాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు రక్తం నందలి విశ్వాసమును బట్టి దేవుడు పాపులైనటువంటి వారిని నీతిమంతులుగా తీరుస్తూ ఉన్నాడు. దుర్మార్గులైనటువంటి వారిని ఆయన నీతిమంతులుగా తీరుస్తూ ఉన్నాడు. దేవునితో శత్రుత్వం ఉన్నటువంటి వాళ్ళని ఆయన దేవునితో సమాధానపరుచుకుంటూ ఉన్నాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. మరణాన్ని జయించి మూడవ దినమున సమాధిలో నుంచి మహిమ శరీరంతో లేచాడు. నలభై దినాలు ఆయన తన శిష్యులందరికీ కూడా ఆయన తన్ను తాను కనపరుచుకున్నాడు రుజువులతో సహా. నలభై దినాల తర్వాత ఆయన వాళ్ళందరూ చూస్తూ ఉండగా ఆరోహణుడై పరలోకంలోనికి ఎక్కిపోయాడు. ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. వాళ్ళు నూతన జీవాన్ని పొందుకుంటారు. వాళ్ళ జీవితము రూపాంతరం చెందుతుంది. దేవునితో సమాధానపరచబడతారు. ఇది సువార్త సారాంశము ఫిలిప్పు ప్రకటించినటువంటిది. అది ప్రకటించినప్పుడు, ఆయన దాన్ని ప్రకటించేటప్పుడు ఆ పట్టణంలో ఉండేటటువంటి ఆ సామాన్య ప్రజలు, చదువుకున్నటువంటి వారు, చదువులేనటువంటి వారు, స్త్రీలు, పురుషులు, అన్ని రకాలైనటువంటి వర్గాల వారు, ఆరోగ్యం కలిగినటువంటి వారు, ఆరోగ్యం లేనటువంటి వారు, అపవిత్రాత్మల చేత పీడింపబడుచున్నటువంటి వారు, అటువంటి పీడన లేనటువంటి వారు, అన్ని రకాలైనటువంటి ప్రజలు ఈ సువార్తని ఆయన ప్రకటిస్తూ ఉండగా వాళ్ళు ఏం చేశారంటే, చెప్పేటటువంటి దాన్ని శ్రద్ధగా దాన్ని విని దాన్ని లోపలికి తీసుకుని ఆయన్ని నమ్మారు.
చూడండి, ఈ సువార్త ప్రకటన చేసేటప్పుడు అంతకు మించి అక్కడ పెద్ద ఏమీ కోలాహలం ఏమీ లేదు, లేదంటే పెద్ద ఏమీ జరగడం లేడ. ఒక వ్యక్తి యేసు ప్రభువుని గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. వినేటటువంటి వాళ్ళు ఆ సువార్తను విని, అంటే ఆ స్త్రీలు పురుషులు వాళ్ళందరూ సువార్తను విని, ఆ సువార్త వినేటప్పుడు వాళ్ళు దాన్ని నమ్మారు, దాన్ని స్వీకరించారు. వాళ్ళ హృదయములో మేము పాపము చేసినటువంటి వారము, మా పాపములకు విడుదల కావాలా అనేటటువంటి ఒక భావన కలిగి ఉండవచ్చు. ఆ పాపం నుంచి ఏ విధంగా విడిపించుకోవాలా అని పూర్వం నుంచి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉండొచ్చు. ఈ దినమున ఒక మంచి వార్త వాళ్ళకి ప్రకటింపబడుతూ ఉంది. యేసు ప్రభువు దేవుని కుమారుడు, ఆయన సిలువలో వారి పాపాల కోసం చనిపోయాడు అనేటటువంటి మాట వాళ్ళ చెవులకి ఎంతో చాలా మంచి వార్తగా వాళ్ళకి వినిపించింది. యేసు ప్రభువుని వాళ్ళు నమ్మారు అంటే ఆయన్ని రక్షకుడుగా, పాపం నుంచి విమోచించేటటువంటి వాడిగా వాళ్ళు ఆయనని తమ హృదయంలోనికి తీసుకున్నారు. వాళ్ళకి యేసు ప్రభు ఏమి కనిపించడంలో రూపంలో సువార్తను విన్నారంతే. ఇప్పుడు దాని తర్వాత మనం నెక్స్ట్ దానికి వస్తాం. సువార్త వినడం వలన జరిగేటటువంటిది ఏమిటి అంటే, ఒక వ్యక్తి జీవితం అనేటటువంటిది మార్చబడుతుంది, అది రూపాంతరము చెందుతుంది అనేటటువంటిది బైబిల్ చెప్పేటటువంటి సత్యం. అది కరెక్టే. ఇప్పుడు నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈయన సువార్తను ప్రకటించేటప్పుడు చూడండి, వినేటటువంటి వాళ్ళు దాన్ని శ్రద్ధగా ఆలకించినప్పుడు, నమ్మినప్పుడు, చిత్తశుద్ధితో ఆ వాక్యాన్ని వాళ్ళు తమ హృదయంలోనికి తీసుకున్నప్పుడు, తమ పాపముల విషయమై వాళ్ళు ఒప్పింపబడినప్పుడు, ఈ క్రియ అంతా కూడా మనసులో జరిగేటటువంటిదండి. మనము కళ్ళతోటి చూడలేం. హృదయ అంతరంగం లోపల యేసు ప్రభు మన పాపముల కోసం సిలువలో చనిపోయాడు అని చెప్పి ప్రకటించినప్పుడు ఒక వ్యక్తి హృదయంలో జరిగేటటువంటిది ఏమిటి అంటే, ఆ వ్యక్తి తాను పాపిని అని చెప్పి ఒప్పించబడతాడు. ఆ పాపమును గురించినటువంటి ఒప్పుకోలు లేకుండా ఎవరు కూడా యేసు ప్రభువుని దేవుడిగా స్వీకరించి రూపాంతరం చెందడం అనేటటువంటిది కొంచెము కష్టమైనటువంటి అభిప్రాయం అది. ఎందుకు అంటే యేసు ప్రభు వచ్చింది పాపాలను తీసివేసేదానికి. దాని మీద నువ్వు విశ్వాసం లేకుండా యేసు ప్రభు దేవుడు అని నమ్మడం అనేటటువంటిది కొంచెము అంటే తర్కానికి అందనటువంటి విషయం. వీళ్ళకి సువార్త ప్రకటించేటప్పుడు జరిగినటువంటిది ఏమిటి అంటే, మా జీవితంలో నా జీవితంలో పాపం ఉంది, నా జీవితంలో దేవునికి వ్యతిరేకంగా నేను చేసినటువంటి క్రియలు అనేటటువంటివి ఉన్నాయి. వాళ్ళ మనస్సాక్షి వాళ్ళకి సాక్ష్యం చెప్తూ ఉండగా, ఫిలిప్పు సువార్తను ప్రకటించుతూ ఉండగా వాళ్ళ హృదయంలో అవును మేము పాపం చేసాము అనేటటువంటి ఒప్పుదల కలిగి యేసు ప్రభుని తమ హృదయంలోనికి స్వీకరించడం అనేటటువంటిది అంతరంగంలో మానవుడి యొక్క కంటికి కనిపించకుండా వాళ్ళ హృదయంలో జరిగిపోయింది.
ఆ క్రియ, ఆ ప్రక్రియ అనేటటువంటిది నమ్మడము అంటాం, లేదంటే విశ్వాసం ఉంచడం అంటాం. ఆ విధమైనటువంటి ప్రక్రియ జరిగినప్పుడు కొన్ని బాహ్యమైనటువంటి కొన్ని క్రియలు అక్కడ జరిగాయి. వాటిని గురించి నేను మొదటగా చెప్తాను. మొట్టమొదటిగా ఏమిటి అంటే రోగులు స్వస్థపరచబడ్డారు. ఎటువంటి రోగులు అంటే ఏదో చిన్న తలనొప్పి లాంటిదో, లేదంటే చిన్న బాధో, నొప్పో, ఒళ్ళు నొప్పో, కాళ్ళు నొప్పో, జనరల్గా ఏదంటే నాకు పానం బాగలేదు కొంచెం ప్రార్థన చేయ అనే టైప్ కాదు. దానికి మనం ఏం డిస్క్రైబ్ చేయలేం. అక్కడ ఆయన చెప్పినటువంటి క్రియలు ఎట్లా ఉన్నాయంటే అనేక మంది స్వస్థపరచబడ్డారు. ఆయన ఇచ్చినటువంటి లిస్ట్ ఏమిటి అంటే అండి, చూడండి, పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులను స్వస్థత పొందితిరి అని చెప్పి రాయబడింది. పక్షవాయువు కలిగినటువంటి వాడు పైకి లేచి నడవడం అనేటటువంటిది సాధారణమైనటువంటి స్వస్థత కాదు. కుంటివారు నడవడం అనేటటువంటిది ఆ కాలంలో రకరకాలుగా అవయవాలను పోగొట్టుకున్నటువంటి వారు, అవిటితనము కలిగినటువంటి వారు, ఊచ చెయ్యి కలిగినటువంటి వారు, ఊచకాళ్ళు అనేక మంది ఉండుండొచ్చు. వాళ్ళది పర్టికులర్గా ఫలాందని చెప్పి చెప్పలే. కానీ కుంటివారు అన్నప్పుడు దాంట్లోకి నువ్వు ఏదైనా జొప్పించవచ్చు. అనేకమైనటువంటి అంగవైకల్యము కలిగినటువంటి వారు. విషయం ఏమిటి అంటే మనం ఫోకస్ దేని మీద పెడుతున్నామంటే సువార్త అనేటటువంటిది ఒక రకమైనటువంటి హితబోధ, మంచిని గురించి చెప్పేటటువంటి బోధ, నీతిగా బ్రతకడం ఎట్లా అని చెప్పేటటువంటి బోధ, యేసు ప్రభు ఒక మంచి బోధకుడు అనేటటువంటి జాబితాలో సువార్త ఇమడదు. సువార్తలో ఇందాక నేను చెప్పాను కదండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అపోస్తలుడు ఏమంటాడంటే సువార్త దేవుని శక్తి అంటాడు. కేవలము నీతి వచనాలు, హితబోధ, మంచిగా బ్రతకండి అని చెప్పేటటువంటి సామాన్యమైనటువంటి బోధ కాదది. ఆ జాబితాలోకి సువార్త చేరదు. ఎందుకంటే ఆ సువార్తలో ఒక వ్యక్తిని అంటే యేసుని గురించి ప్రకటించినప్పుడు, ఆయన చేసిన కార్యాన్ని ఒక వ్యక్తి విశ్వాసం ఉంచినప్పుడు, ఆ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు ఆ వ్యక్తి పాపాలని క్షమించి ఆ వ్యక్తి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. అప్పుడే జరగచ్చు, తర్వాతైనా జరగచ్చు. కానీ ఇక్కడ ఈ సందర్భంలో అప్పటికప్పుడు అక్కడికక్కడ వాళ్ళ జీవితాల్లో కలిగినటువంటి విషయాన్ని గురించి మనము మాట్లాడుతున్నాం. పౌలు ఏమంటాడంటే దేవుని యొక్క శక్తి అంటాడు. అది కేవలం మాటలు కాదు. ప్రపంచంలో నీతి బోధకులు చాలామంది ఉన్నారు.
అనేక రకమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ కోవలోకి, ఆ జాబితాలోకి యేసు ప్రభు యొక్క సువార్త చేరదుగాక చేరదు. ఎందుకు అంటే వాటన్నిటికీ భిన్నంగా ఈ సువార్తని నమ్మినప్పుడు, దేవుడు యేసు ప్రభు చేసినటువంటి కార్యం మీద విశ్వాసం ఉంచినప్పుడు దేవుని యొక్క శక్తి అనేటటువంటిది ఒక వ్యక్తి జీవితంలోనికి ప్రవేశిస్తుంది. అది దాంట్లో ఉండేటటువంటి ప్రత్యేకత, అది దాంట్లో ఉండేటటువంటి భిన్నత్వము. దేవుని యొక్క శక్తి నీలోనికి ప్రవేశించినప్పుడు నీ జీవితం అనేటటువంటిది రూపాంతరము చెందడం అనేటటువంటిది దాంట్లో ఉండేటటువంటి ఒక ప్రముఖమైనటువంటి అంశం. ఇక్కడ నేను ఒక విషయం గురించి చెప్తూ ఉన్నాను. ఏంటి? సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు సమరయపట్నంలో ఉండేటటువంటి జనులు దాన్ని ఆలకించి శ్రద్ధగా విని హృదయంలోనికి తీసుకున్నప్పుడు వాళ్ళు నమ్మి బాప్తీసం పొందారు. దానికి తర్వాత వస్తా. కానీ మొట్టమొదటిగా కొన్ని విషయాల గురించి చెప్పాలి. దేవుని యొక్క శక్తి అని చెప్పి చెప్తూ ఉన్న సువార్త, దాన్ని విని ఆలకించినటువంటి వాడి జీవితంలో కొన్ని క్రియలు తప్పకుండా దేవుడు చేస్తాడు. ఒక్కొక్క వ్యక్తికి దేవుడు చేసేటటువంటి క్రియలు కార్యాలు ఒక్కొక్క రకంగా ఉండొచ్చు, ఒక్కొక్క సమయంలో చేయొచ్చు. కానీ ఒక విషయం మాత్రం నిశ్చయం, అదేంటి అంటే అది దేవుని యొక్క శక్తి అయ్యున్నది. ఇక్కడ సువార్త ప్రకటించేటప్పుడు అక్కడ రోగాలతోటి, వ్యాధులతోటి, పక్షవాయువుతోటి, కుంటి వాళ్ళైనటువంటి వాళ్ళు, అవిటి చేతులు కలిగినటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి వ్యాధులు కలిగినటువంటి వాళ్ళు ఆ జన సమూహంలో ఉన్నారండి. అంతకుముందు వాళ్ళు వేరే ఒక శక్తిని నమ్మారండి, ఓకే. కానీ ఆ శక్తిని నమ్మినందువల్ల, ఆ దేవతను దేవుణ్ణి నమ్మినందువల్ల జరగనటువంటి స్వస్థత క్రియలు అనేటటువంటివి యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళ శరీరాల్లో చోటు చేసుకుంటూ ఉన్నాయి. చూడండి, లోపల నమ్మడం అనేటటువంటిది మనం మనం కళ్ళతో చూడలేము. కానీ కుంటివాడు దిగ్గున లేచి నడవడం అనేటటువంటిది నువ్వు కళ్ళతో చూడగలవు. పక్షివాయువు కలిగినటువంటి వాడు, ఏమండి, నడవలేనటువంటి వాడు, అక్కడ కింద పడిపోయి ఉండేటటువంటి వాడు, కింద కూర్చుని ఉండేటువంటి దిగ్గున లేచి నడవడం అనేటటువంటి నీ కళ్ళతో నువ్వు చూడగలవు. వాడి సంతోషాన్ని నువ్వు, వాడు మాట్లాడే మాటలు నువ్వు సంతోషంగా వినగలవు. సో హృదయ లోపములకు సంబంధించినటువంటిది కాదు, ఆ వ్యక్తి లేచి నడవడం అనేటువంటి, జబ్బులు బాగుపడడం అనేటటువంటిది అక్కడ జరుగుతూ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ విషయం ఎందుకు చెప్తూనే ఉన్నానంటే, మిగిలినటువంటి సిద్ధాంతాలకి, మిగిలినటువంటి హితబోధలకి, సువార్తకి ప్రధానమైనటువంటి తేడా ఉంది. యేసు ప్రభు యొక్క సువార్త శక్తితో కూడినటువంటిది. నువ్వు నమ్మినప్పుడు, నువ్వు విశ్వసించినప్పుడు దేవుని యొక్క శక్తి నీ హృదయంలోనికి తప్పకుండా ప్రవేశిస్తుంది. ఆ సందర్భంలో దేవుడు నీకు స్వస్థతలు కలుగా చేయవచ్చు. ఆ శక్తి అనేటటువంటిది నీ మీదకు వస్తుంది. ఇక్కడ మనము శారీరకంగా వాళ్ళు బాగుపడ్డారని చెప్పి రాస్తూ ఉన్నాడు, జబ్బులు పోయినాయి. చూడండి, సువార్తకి స్వస్థతలు జరగడం అనేటటువంటి దానికి చాలా సన్నిహిత సంబంధం ఉంది.
యేసు ప్రభు సువార్తని ప్రకటించినప్పుడు ఆయన మాటలను వినేదానికి, వారి రోగములను కుదుర్చుకునేదానికి అనేక ప్రాంతాల నుంచి జనులు విస్తారంగా ఆయన దగ్గరకు వచ్చేటటువంటి వారు. బైబిల్లో తరచుగా రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, ఆయన జనసమూహములను చూచి వారి పట్ల కనికరపడి వారి రోగులను స్వస్థపరచను అని చెప్పి ఒక దగ్గర రాయబడింది. ఆయన మాట చేత అపవిత్రాత్మలను గద్దింపగా ఆ అపవిత్రాత్మల చేత బాధింపబడుచున్నటువంటి వారు, మానసికంగా శారీరకంగా బాధింపబడుతూ జీవితాలతో నాశనమైపోతున్నటువంటి వారికి విడుదల అనేటటువంటిది కలిగింది. అది యేసు ప్రభు పరిచర్య. యేసు ప్రభు తర్వాత పేతురు పరిచర్య ప్రారంభిస్తే, అపోస్తలు పరిచర్య ప్రారంభిస్తే, వాళ్ళ పరిచర్యలో కుంటి వాళ్ళు లేచి నడవడం ప్రారంభించారు. అపోస్తలుడైనటువంటి పేతురు ఆ యెరూషలేము వీధుల గుండా నడుచుకుని పోయేటప్పుడు జనులు రోగుల్ని తీసుకొని వచ్చి ఆ రోడ్ల మీద పడకల మీద పడుకోబెట్టేటటువంటి వారు, చాపల మీద. ఎందుకు అంటే కనీసము అపోస్తలుడైనటువంటి పేతురు యొక్క నీడైనా వాళ్ళ మీద పడితే వాళ్ళ రోగం బాగుపడుతుంది అనేటటువంటిది జనాలకి తెలిసింది. అంత శక్తి యేసు ప్రభు యొక్క సువార్తలో ఉంది. పేతురులో లేదది, ఫిలిప్పులో లేదది, ప్రకటింపబడేటటువంటి ఆ వర్తమానంలో ఉంది ఆ శక్తి. ఆ సువార్త మాటలు అనేటటువంటివి మనుష్యుల యొక్క మాటలు కాదు, మనుష్యుడు కనిపెట్టినటువంటి మాటలు కాదు. ఒక మనిషి ఎక్కడో అడవికెళ్ళి తపస్సు చేస్తూ ఈ మాటలు కనిపెట్టలే. దేవుడు ఈ సువార్తని జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పాటు చేశాడు. ప్రవక్తల ద్వారా ముందుగా బయలుపరిచాడు. పాత నిబంధన గ్రంథంలో, నూతన నిబంధన గ్రంథంలో గ్రంథంలో అది నెరవేర్చబడడం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో కుంటివారు నడిచెదరు, గుడ్డివారు చూచెదరు అనేటటువంటి యేసు ప్రభు యొక్క పరిచర్ని గురించి ముందుగానే రాయబడిందండి. సో విషయం ఏమిటి అంటే అండి, సువార్త యొక్క మాటల్లో దేవుని యొక్క శక్తి అనేటటువంటిది ఇమిడి ఉంది. ప్రపంచంలో అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. మహామహులైనటువంటి తాత్వికవేత్తలు, చింతనాకారులు, పెద్ద పెద్ద ఫిలాసఫర్స్ రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయి. కానీ వాళ్ళు రాసినటువంటి మాటలు చాలామంది ఇప్పుడు కూడా చదువుతారు. కానీ బైబిలు లేదంటే దేవుని యొక్క సువార్త వాటన్నిటికంటే ఎందుకు భిన్నమైనటువంటిదంటే, ఆ సువార్త మాటలని ఒకడు హృదయంలోనికి తీసుకున్నప్పుడు వాటి మీద శ్రద్ధగా లక్ష్యం పెట్టి దాన్ని నమ్మినప్పుడు, విశ్వాసం పెట్టినప్పుడు దేవుని యొక్క శక్తి ఆ మాటల ద్వారా ఆ వ్యక్తి హృదయంలోనికి ప్రవేశించి ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని రూపాంతరం చెంది చెందిస్తుంది. ఆ సందర్భంలో దేవుని యొక్క శక్తి మనుషుల్ని స్వస్థపరుస్తుంది. అది సువార్తలో ఉండేటటువంటి గొప్ప ప్రత్యేకత. రెండోది ఏమిటి అంటే అండి, అనేక మందిని పట్టిన అపవిత్రాత్మలు అరచి కేకలతో విడిచి వెళ్ళిపోయినాయి.
అపవిత్రాత్మ ఒక వ్యక్తిని పట్టినప్పుడు, ఒక వ్యక్తి జీవితాన్ని, మనస్సుని, హృదయాన్ని స్వాధీనంలోనికి తీసుకున్నప్పుడు ఇది పొసెషన్ అంటాం. అంటే ఒక అపవిత్రాత్మ ఒక వ్యక్తిలోనికి ప్రవేశించి ఆ వ్యక్తి యొక్క మనస్సుని తన స్వాధీనంలో తీసుకుని దాని ఇష్టం చొప్పున ఆ వ్యక్తి యొక్క చిత్తాన్ని, ప్రవర్తనని, జీవితాన్ని నడిపించడం. That is called demonic possession. కొంతమంది మీద డెమానిక్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. డెమానిక్ ఇన్ఫ్లుయెన్స్ అంటే పొసెషన్ అనేటటువంటిది లేకపోయినా ఆ వ్యక్తి ఆ అపవిత్రాత్మ శక్తి చేత ప్రేరేపించబడతాడు. ప్రోద్బలం అక్కడి నుంచి వస్తుంది. ఆలోచనలు అపవిత్రాత్మ వాళ్ళ ప్రవర్తన కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటి అంటే, ఆ వినేటటువంటి జన సమూహంలో చాలామంది అపవిత్రాత్మల చేత పట్టబడినటువంటి వాళ్ళు ఉన్నారు. సువార్త ప్రకటింపబడినప్పుడు, యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటింపబడినప్పుడు ఆ వ్యక్తులలో ఉండేటటువంటి అపవిత్రాత్మలు అరచి కేకలు పెట్టి బయటికి వెళ్ళిపోయింది. కారణం ఏమిటి? ఎందుకు ఆ విధంగా అప్పుడు దాకా ఆ మనిషిని తమ స్వాధీనంలోకి పెట్టుకుని ఆ వ్యక్తి యొక్క శరీరాన్ని, మనస్సుని, జీవితాన్ని, కుటుంబాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ అపవిత్రాత్మలు యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటింపబడుతూ ఉంటే అవి ఎందుకు ఆ మనుషుల్లో ఉండలేక బయటికి వెళ్ళిపోయినాయి? సువార్త ప్రకటించబడేటప్పుడు ఆ వ్యక్తి దాని మీద లక్ష్యం పెట్టినప్పుడు, దాని మీద కొద్దో గొప్ప ధ్యాస పెట్టినప్పుడు, నమ్మినప్పుడు ఆ దేవుని యొక్క శక్తి అనేటటువంటిది ఆ వ్యక్తి మీద పనిచేసి అపవిత్రాత్మని ఆ వ్యక్తిలో నుంచి బయటికి తోలివేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఫిలిప్పు వాళ్ళ మీద ప్రత్యేకంగా చేతులు పెట్టి ప్రార్థన చేసినట్లు అక్కడ ఏమి రాయబడలే. సువార్త ప్రకటింపబడుతూ ఉంటే పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనుషుల మీద పనిచేస్తూ ఉంది. సువార్త ఇందుకు భిన్నమైనటువంటిది. ఆ సమరయ పట్టణంలో అనేక సంవత్సరాలుగా వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో నాకు తెలియదు, ఏ దేవతల్ని కొలుస్తూ ఉన్నారో నాకైతే తెలియదు, ఏ దేవతలకి వాళ్ళు బలులు అర్పిస్తున్నారో, పూజలు చేస్తున్నారో, వెంబడిస్తున్నారో నాకైతే తెలియదు. అది ఇక్కడ సబ్జెక్ట్ కాదు. కానీ ఇక్కడ ఉండేటటువంటి విషయం ఏంటి అంటే, యేసు ప్రభువు సువార్త ప్రకటింపబడినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా బంధింపబడినటువంటి, అపవిత్రాత్మల చేత బంధింపబడినటువంటి, సంకెళ్ళు వేయబడినటువంటి, కట్టి వేయబడినటువంటి వారి యొక్క హృదయాలకి, మనస్సులకి, శరీరాలకి విడుదల అనేటటువంటిది దొరుకుతుంది. ఇది సువార్త. దేవుడు ఎవరిని స్వస్థపరుస్తాడు అనేటటువంటిది, ఎవరికి విడుదల ఇస్తాడు అనేటటువంటిది దేవుని యొక్క చిత్తం చొప్పున జరుగుతుంది. ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభువు కోనేరు దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక వ్యక్తి పైకి లేవలేనటువంటి స్థితిలో అక్కడ పడిపోయి ఉన్నాడు.
కోనేటిలో నీళ్లు కదిలింపబడినప్పుడు, దూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు దాంట్లో ఎవరైతే మొదటిసారిగా దిగతారో వాడికి స్వస్థత కలుగుతుంది. కానీ యేసు ప్రభు చూడండి, విషయం ఆలోచించండి, ఎందుకంటే ఈ ఆర్గ్యుమెంట్ చేసినటువంటి వాళ్ళకి ఇది ఆన్సర్ చెప్తుంది. ఒక్క వ్యక్తి దగ్గరకు మాత్రమే పోయాడు. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆయన విడుదల అనేటటువంటిది ఇచ్చాడు. జనసమూహంలో అందరూ తాకినటువంటి వాళ్ళకి స్వస్థత కలిగింది, ఆయన చెంగును ముట్టినటువంటి వాళ్ళకి స్వస్థత కలిగింది. అది దేవుని యొక్క చిత్తం జరిగింది. కానీ ఆయన పోయింది ఒకరి దగ్గరికే పోయాడు. చాలామంది అక్కడ రోగులు ఉన్నారు, వాళ్ళందరి దగ్గరకు పోలే. సో ఎవరికి ఇవ్వడము ఇవ్వకపోవడం అనేటటువంటిది దేవుని యొక్క చిత్తం. స్వస్థత కలిగినటువంటి వాళ్ళని చూసి నేను స్వస్థత కలగదు అనేటటువంటి వాదన నేను చెప్పను. ఎందుకు అంటే స్వస్థత కలిగినటువంటి వాళ్ళు, రక్షణ పొందినటువంటి వాళ్ళు, జీవితాలు మార్చబడినటువంటి వాళ్ళు, దేవునికి సాక్షులుగా నిలబడిన వాళ్ళని చూసి మనము విశ్వాసాన్ని పెంపొందించుకుంటాం. ఒకరికి ఎందుకు స్వస్థత కలగలేదో నాకైతే తెలియదు, ఎందుకు పొందుకోలేకపోయారో నాకు తెలియదు, అది కాదు ఇక్కడ. సో అపవిత్రాత్మలు వెళ్ళిపోయినాయి, రోగులు స్వస్థపరచబడ్డారు. చాలా కీలకమైనటువంటిది ఏమిటి అంటే, ఎంతమంది అయితే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచారో, సువార్తని నమ్మారో, వాళ్ళు నమ్మి బాప్తిస్మము అనేటటువంటిది పొందారండి. అంటే బాప్తిస్మము పొందడం అంటే వాళ్ళు ప్రకటించేటటువంటిది ఏమిటి అంటే, మేము పాపము చేసినటువంటి వారం, పాపంలో బ్రతికేటటువంటి వారం, మా కోసము యేసు ప్రభు సిలువలో చనిపోయాడు. మేము ఈ బాప్తిస్మము తీసుకునేటప్పుడు ఆ నీళ్ళల్లోకి మేము క్రిందకు మునిగినప్పుడు యేసు ప్రభువుతో పాటు మేము కూడా ఆయన యొక్క మరణంలో సాదృశ్యము కలిగి మా పాపాలకి మేము చనిపోతూ ఉన్నాం. పాపానికి చనిపోవడం అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే, ఇప్పటి వరకు చేసినటువంటి యాక్టివ్గా లైవ్గా ఉన్నటువంటి ఆ పాపం అనేటటువంటిది చనిపోయినప్పుడు అది మరణించింది. దాన్ని సూచించేదానికి బాప్తిస్మం అనేటటువంటిది మనము తీసుకుంటాం. ఇక్కడ ఈ సమరయ పట్టణంలో సువార్త ప్రకటింపబడినప్పుడు అనేక మంది నమ్మి బాప్తిస్మము తీసుకున్నారండి. అంటే పాపం విషయమై వారు మారు మనసు పొందారు, పశ్చాత్తాపడ్డారు, దేవుని వైపుకు తిరిగారు, దేవుడు వాళ్ళ పాపాల్ని క్షమించాడు. అది జరిగినప్పుడు ఒక వ్యక్తి హృదయంలో మాటలతో నిర్వచింపలేనటువంటి, భాషకి అందనటువంటి ఒక అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి సమాధానం అనేటటువంటిది ఆ వ్యక్తి హృదయాన్ని నింపుతుంది.
దేవుడు ఇచ్చేటటువంటి సమాధానము. ఒక వ్యక్తి యేసు ప్రభువును నమ్మి దేవుని వైపుకి తిరిగినప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభు యొక్క మరణాన్ని బట్టి దేవునితో సమాధానపరచబడతాడు. ఎప్పుడైతే దేవునితో సమాధానపరచబడతాడో ఆ దేవుని యొక్క సమాధానము, that piece of God అంటాం మనం, ఆ దేవుని యొక్క సమాధానము ఆ వ్యక్తి హృదయంలోనికి వచ్చి నివాసం చేయడం ప్రారంభిస్తుంది. సమరయ పట్టణంలో అన్నిటికంటే ముఖ్యంగా జరిగినటువంటి పని ఏమిటి అంటే, వాళ్ళు నమ్మి తమ పాపాలను ఒప్పుకొని బాప్తిస్మము తీసుకుంటూ ఉన్నారు. నేను ఇందాక మీకు రెండు విడుదలను గురించి చెప్పా. ఒకటి ఏమిటి అంటే రోగాల నుంచి విడుదల జరిగింది. రెండోది ఏమిటి అంటే అపవిత్రాత్మ నుంచి విడుదల కలిగింది. కానీ వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది, అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే పాపము నుంచి విడుదల. పాప క్షమాపణ జరిగింది అని చెప్పి నీకు ఎట్లా తెలుస్తుంది అంటే, ఇందాక చెప్పినటువంటిది సమాధానం అనేటటువంటిది నీ హృదయంలోనికి దిగతదండి. దేవుని యొక్క సువార్తను, యేసు ప్రభు యొక్క సువార్తను ఒక వ్యక్తి విని రక్షణ పొందినప్పుడు ఆ వ్యక్తి జీవితము మారుతుంది, అంటే రూపాంతరము చెందుతుంది. నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి పాపానికి వచ్చేటటువంటి ఫలితం నుంచి నువ్వు విడిపించబడ్డావు. దాని యొక్క ఫలితం ఏమిటో తెలుసా అండి? పాపము వలన వచ్చి జీతము మరణము. కేవలము ఈ భౌతిక మరణం మాత్రమే కాదు, నిత్యమైనటువంటి మరణం అనేటటువంటిది ఉంది. దేవుని నుంచి నువ్వు వేరు చేయబడి దేవుడు లేనటువంటి ప్రదేశంలో, స్థలంలో నువ్వు నిత్యత్వము బ్రతుకుతావు, నిరీక్షణ లేకుండా బ్రతుకుతావు. నీకు ఇంకా హోప్ అనేటటువంటిది ఉండదు. అది నిత్యమైనటువంటి మరణము. నువ్వు ఇంకెప్పుడు కూడా దేవుని గురించి తెలుసుకోలేవు. అది ఘోరమైనటువంటి మరణం. దాని నుంచి యేసు ప్రభు యొక్క సువార్త నిన్ను తప్పిస్తూ ఉంది, నువ్వు విశ్వాసం ఉంచితే, నువ్వు నమ్మకం ఉంచితే. రెండోది ఏమిటి అంటే అండి, పాపము యొక్క శక్తి నీ జీవితంలో నిర్వీర్యం చేయబడుతుంది. అంటే నీ లోపల నివసించేటటువంటి పాప నియమము అనేటటువంటిది దాని యొక్క శక్తిని నిర్వీర్యం చేసేటటువంటి ఇంకొక నూతన శక్తి, నూతన బలము, దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి నీలో నివాసము చేయడం ప్రారంభించింది. ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి నీలో నివాసం చేయడం ప్రారంభించిందో అంతకు ముందున్నటువంటి పాప నియమం అనేటటువంటి దాన్ని ఈ పరిశుద్ధాత్మ శక్తి అనేటటువంటి ఆ దేవుని యొక్క శక్తి దాన్ని బలహీనపరిచి నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా మార్చివేస్తూ దేవుని యొక్క ఆత్మ చొప్పున నడిచేటట్లు చేస్తుంది. అది రెండోది.
పాపం యొక్క శక్తి నిర్వీర్యం చేయబడుతుంది. మూడోది ఏమిటి అంటే అండి, పాపం నుంచి సంపూర్ణంగా నీకు విడుదల. అది ఈ లోకంలో నీకు జరగదు. యేసు ప్రభువును నమ్మి నువ్వు పరలోకంలోనికి నువ్వు ప్రవేశించినప్పుడు పాపము అనేటటువంటి దాని యొక్క ఉనికి సంపూర్ణంగా తీసివేయబడుతుంది. ఇది మన అల్టిమేట్ హోప్. సో మూడు ప్రభావాల నుంచి గురించి నేను చెప్పా. ఒకటి, పాపం యొక్క పెనాల్టీ, దాన్ని యేసు ప్రభులో దేవుడు కొట్టేస్తున్నాడు. దేవుడు నీ పాపాలు నీకు ఎంచడు, నిన్ను నీతిమంతుడిగా తీర్చేసాడు. రెండోది, పాపం యొక్క శక్తి నిర్వీర్యం చేయబడుతుంది పరిశుద్ధాత్మ ద్వారా. మూడోది, పాపం యొక్క ప్రజెన్స్ అనేటటువంటిది దాని ఉనికి నీ శరీరంలో నుంచి శాశ్వతంగా తీసివేయబడుతుంది పరలోకంలోనికి ప్రవేశించినప్పుడు. రూపాంతరం చెందినటువంటి నీ జీవితము దీనికి అంతటికి కూడా సాక్ష్యము పలుకుతుంది. సువార్తకి అంత శక్తి ఉందండి. ఏమన్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు? దేవుని యొక్క సువార్త శక్తి కలిగినటువంటిది. మన నిరీక్షణ, మన హోప్ అనేటటువంటిది యేసు ప్రభు యొక్క సువార్త మీద పెట్టాల. ఆ సువార్తని ప్రకటించడము, అడ్డగించడం అనేటటువంటిది ఉందా ఉంది చూసారా? అది బహు ఘోరాతి ఘోరమైనటువంటి పాపం అండి. ఎందుకంటే అనేక మంది జీవితాల్ని మార్చి వాళ్ళని నిత్య జీవంలోనికి ప్రవేశించేటటువంటి సువార్తను ఒక వ్యక్తి అడ్డగిస్తూ ఉన్నాడంటే దేవుడు దాన్ని తేలికగా తీసుకోడు. బహు ఘోరమైనటువంటి శిక్ష ఆ వ్యక్తుల మీదకి అది వస్తుందండి. ఈ దినమున ఈ దేవుని యొక్క వాక్యం ద్వారా నువ్వు ఆశీర్వదించబడ్డావని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని యేసు ప్రభువులో విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామములో ఆమేన్.